మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీజేవైఎం హత్నూరా మండల శాఖ ఆధ్వర్యంలో దౌలతాబాద్ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హత్నూరా మండల బీజేవైఎం అధ్యక్షుడు Kummari Ganesh, assembly co convener Erra Satish, BJP senior నాయకులు బిట్ల మహేష్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు చంద్రంగౌడ్, మండల కార్యదర్శి తోటరాజు, బీజేపీ మండల ఉపాధ్యక్షుడు కుమార్, బీజేవైఎం సీనియర్ నాయకులు రాజేష్, వంశీకృష్ణ, బీజేవైఎం మండల ప్రధాన కార్యదర్శి మహేష్, బీజేపీ నాయకులు హసాజీ మహేష్, బీజేవైఎం కార్యదర్శి కృష్ణ, బీజేవైఎం మండల నాయకులు ప్రవీణ్, సాయిరాం, బీజేపీ మండల యాదగిరి, జిల్లా నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోజుల పాటు తిరంగా యాత్ర దినోత్సవాలు జరపాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు హత్నూర మండల బీజేఎం శాఖ అధ్యక్షులు గణేష్ గారి ఆధ్వర్యంలో ఈరోజు దౌలతాబాద్ గ్రామంలో హర్ఘర్ తిరంగా అనే కార్యక్రమం ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనం స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు గడిచినాక కూడా ఇప్పటికి కూడా ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, జెండా ఎగిరేయాలి అనుకుంటే అధికారులు లేదంటే గ్రామ సర్పంచ్లు లేదంటే ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు ఎగిరేస్తారన్న ఆలోచన ఉండేది. ఈ రోజు కూడా 75 సంవత్సరాలు పురస్కరించుకొని గత సంవత్సరం నుంచి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా ప్రతి ఇంటిపైన మన జాతీయ జెండా ఎగిరేయవలసిందిగా ప్రజలందరినీ కోరడం జరిగింది. 15వ తారీఖు రోజు స్వతంత్ర దినోత్సవం రోజున ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్యలో ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లపై జాతీయ జెండా ఎగరేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ జై. జై జవాన్.